శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం వచ్చేసింది. ఇక కుంభరాశి జాతకులకి 2024 సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు ఉన్నటువంటి తొలి 10 రోజుల్లో ఫలితాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా 3 పాయింట్లు తెలియజేయబోతున్నాను. జనవరి 1 నుంచి 2వ తేదీ సాయంత్రం 6:29 వరకు మీ పరిస్థితిలో క్రొత్తదనం కనబడుతుంటుంది. ప్రేమికులుగా ఉండేవారు కొంచెం దూకుడును ప్రదర్శిస్తుంటారు. దంపతులుగా ఉండేవారు వారు గతం కంటే మేలైనటువంటి లబ్ధి 2 రోజుల్లో ఉంటుంది. శ్రీమతికి శ్రీవారి కానీ, శ్రీవారికి శ్రీమతి కానీ ఇచ్చి పుచ్చుకోవటాలు, చెప్పుకోవటాలు ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. ఇక వివాహం కానటువంటి వారు ఎవరన్నా ఉంటే వారికి కూడా కొంతవరకు తీపి తీపి వార్తలు ఫుల్లీగా లేకపోయినా కొంతవరకు తీపి వార్తలు దగ్గరికి రావటానికి అవకాశాలు వస్తాయి. వ్యాపార భాగస్వాముల మహదానందంగా ఉంటారు. ఏదైనా డెవలప్మెంట్స్ చక్కగా ఉంటాయి. 1, 2 తారీఖుల్లో బెటర్మెంట్ రిజల్ట్స్ కనపడుతుంటాయి. అనుకూల పరిస్థితులు ఉంటుంటాయి. ఆర్థికంగా బలోపేతం కావటానికి అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఆలోచన చేస్తారు. ఇక 2వ తేదీ సాయంత్రం 6:29 ప్రారంభమై 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొద్దిగా బ్రేక్స్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు అనుకున్నది ఒకటి, అయ్యేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వినేది ఒకటి, అక్కడ అనుభవించేది ఒకటి, ఒకదానికి ఒకదానికి పొంతం లేకుండా ఉంటుంది. తండ్రి ఒక మాట చెప్తే మీరు ఒక మాట చెప్తారు, మీరు ఒక మాట చెప్తే తండ్రి ఇంకో మాట చెప్తాడు. ఒకరికొకరికి పొంతన ఉండదు. ఒక్కోసారి కార్యభంగం జరిగే అవకాశం వస్తుంటుంది. కుటుంబంలో వ్యక్తులు కూడా ఒక్కోసారి మీరు చెప్పింది కొంత వినేటువంటి అవకాశాలు ఉండవు. వారిదొక దారి, మీదొక దారి. ఆర్థికంగా కొంతవరకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టు కనిపిస్తుంటుంది. ఏదేమైనా మీరు గమనించవలసింది ఏమిటంటే ఇక్కడ 3, 4, 5, 6, 7, 3, 4, 5, 6, 7, 5 రోజుల్లో కూడా మీ ఆలోచనల్ని స్పీడప్ చేయవద్దు. ఎక్కడో ఒక చోట చిన్న సమస్య వచ్చిందంటే చా ఇది వదిలేసేసి వేరే దానికి వెళ్ళిపోదాం, ఏదైనా మనతా మన మంచిగా జరగబోతుందేమో అనేటువంటి నిర్ణయంతో ఉండండి తప్ప తొందరపడవద్దు. ఆ విధంగా తొందరపడిన కారణంగా కొంతవరకు ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం వస్తాయి. మరొక మాట కూడా ఏంటంటే ఈ చెప్పిన 5 రోజుల్లో కూడా నమ్మక ద్రోహాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక ఎవరిని నమ్మి డబ్బు మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయాలని మాత్రం అనుకోవద్దు. ఇక మూడో పాయింట్కి వస్తే 7వ తేదీ సాయంత్రం 4:02 నుంచి 10వ తేదీ అర్ధరాత్రి వరకు సమయం మాత్రం ఇది అటు ఇటుగా ఉంటుందని మాత్రం ఊహించవద్దు. పరిపూర్ణంగా లబ్ధికి వస్తుంది. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో కొత్త మెరుపులు మెరుస్తున్నాయా అనిపిస్తుంది. మీరు ఊహించిన దానికంటే అనుకూలంగా ఉంటుంది. మీరు అక్కడ అనుభవించిన ఎలా ఉంటుందంటే, అమ్మయ్య మొదటి 4-5 రోజులు కొంత ఇబ్బందికరంగా ఉన్నా నిదానంగా మొదటి వారం దాటిన తర్వాత పరిస్థితుల్లో ఏదో మార్పు రాబోతుందేమో అని, పండగ వాతావరణం సజావుగా సాగిపోతుందేమో అనేటువంటి ఆత్మతృప్తి కూడా మిగులుతుంది. 8, 9, 10 ఈ 3 రోజుల్లో బెటర్మెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఫేవరబుల్గా ఉంటుంది పరిస్థితులు. కొంతవరకు మీరు చేసే కార్యక్రమాలు కొంత పుంజుకుంటున్నాయి కనుక ఆత్మతృప్తి కూడా బాగా మిగులుతుంది. ఏదేమైనా ఈ మొదటి 10 రోజులలో అత్యంత ఆనందంగా ఉండేది 1, 2, 8, 9, 10 ఈ 5 డేస్. 1వ తారీఖు, 2వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు ఈ 5 రోజులు మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంది. మిగతా 5 రోజులు కొంత అనుకూలత తగ్గుతుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి నక్షత్ర జాతకులకి కొన్ని కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్ర 3, 4 పాదాల్లో జన్మించిన జాతకులకి 1వ తేదీ ఉదయం 8:36 నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 11:42 వరకు అనుకూలంగా సమయం కాదు, వ్యతిరేక సమయము, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక శతభిష నక్షత్రంలో జన్మించిన జాతకులకి 2వ తేదీ మధ్యాహ్నం 11:42తో ప్రారంభమై 3వ తేదీ మధ్యాహ్నం 2:46 వరకు కూడా ఇది అనుకూల సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన జాతకులకి 3వ తేదీ మధ్యాహ్నం 2:46 నుంచి 4వ తేదీ సాయంత్రం 5:33 వరకు అనుకూలమైన సమయం కాదు, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఇవి కాకుండా మరొక 3 వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి ఏ నక్షత్రం వారికైనా ఆ సమయాలు వర్తిస్తాయి. అవి ఎప్పుడెప్పుడంటే 2వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 3వ తేదీ ఉదయం 6:30 వరకు ఇది అనుకూలం కాదు, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇక రెండవది 6వ తేదీ మధ్యాహ్నం 12:20 నుంచి అర్ధరాత్రి 12:41 వరకు కూడా ఇది అనుకూల సమయం కాదు. చివరిగా మూడవది 9వ తేదీ రాత్రి 10:24 నుంచి 10వ తేదీ ఉదయం 9:22 వరకు ఇది కూడా అనుకూలమైన సమయం కాదు, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులకి 8వ తేదీ సోమవారం, ఆ రోజు అనురాధ నక్షత్రం. వాస్తవంగా అది 3వ పాయింట్లో వస్తుంది. 8వ తేదీ చాలా వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇప్పుడు చిన్నపాటి రెమెడీ ఏమిటంటే 8వ తేదీ సోమవారం అనురాధ నక్షత్రం, ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత వీలైనంత వరకు 1 గంటకు 2 గంటలకు లంచ్ అయిపోయింది అనుకోండి. అయిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోదామని కొంచెం గాఢ నిద్రలోకి మాత్రం వెళ్ళొద్దు. వీలైనంత వరకు మేలుకొని ఉండటానికే ప్రయత్నం చేయండి. నెంబర్ 2, మీ సెల్ వచ్చేసి మ్యూట్లో లేకుండా కొంతవరకు రింగ్ మీకు వినపడే విధంగా పెట్టుకోవడానికే ప్రయత్నం ఉంటూ చేయండి. నిద్రలోకి వెళ్తే కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కనుక మేలుకొని ఉండటానికి ప్రయత్నం చేస్తే చక్కగా పరిస్థితులు అనుకూలంగా వచ్చే అవకాశాలు వస్తాయి. ఇక 2024 ఎలా ఉండబోతుందనే వీడియో కూడా అందించబోతున్నాను. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.